ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపునకు మద్దతుగా జగ్గంపేటలోని పలు విద్యా సంస్థల్లో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 42 సంవత్సరాలుగా ప్రజలకు ఉత్తమ సేవలందిస్తున్న టీడీపీ, 12 సంవత్సరాలుగా ప్రజా పోరాటాలు చేస్తున్న జనసేన పార్టీ, భారతదేశంలోని ఉత్తమ పరిపాలన అందిస్తున్న బీజేపీ పార్టీలు కలిసి కూటమిగా బలపరిచిన రాజశేఖరానికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నుండి మన నియోజకవర్గానికి కావలసిన అన్ని పనులు పూర్తి చేయించుకోవచ్చునని, ముఖ్యంగా విద్య, ఆరోగ్యం, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడిపించుకుందామని అన్నారు. ముఖ్యంగా నాకు రాజకీయ శిష్యులు, సౌమ్యుడు, 30 సంవత్సరాలుగా నిస్వార్థంగా రాజకీయ సేవ చేస్తున్న రాజశేఖరంను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, కందుల చిట్టిబాబు, పాండ్రంకి రాంబాబు, వేములకొండ జోగారావు, బస్వ చిన్నబాబు, పాలచర్ల నాగేంద్ర చౌదరి, నండ్ల చిరంజీవి, కోండ్రోతు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, మా పార్టీ తరఫున, మా పార్టీ అనుకున్నా మన పార్టీ మీరు అంతా సహకరించారు. మొన్న ఆ పరిస్థితి అయింది. పార్టీ తరఫున రాజశేఖర్ అని చెప్పేసి ఏదో ఇందులో మన రాజశేఖర్కి మన ఎమ్మెల్యే గారు అడిగారు, ఒకటేసాం కదా, రెండో ఆయన రేపు ఎవరో ఒకరు రావచ్చు ఇక్కడికి. ఆయన వచ్చి మీ వాడిని మీ దగ్గర ఉన్నాను, మీ సమస్యలన్నీ నేను పరిష్కరిస్తాను, ఓటేయండి అని అడగచ్చు. రెండో ఓటేయండి పోనీ మీ ఎమ్మెల్యే గారిని బట్టి మీరు ఒక ప్రాధాన్యతతో ఆయనకి వేస్తే రాజశేఖర్కి వేసిన రెండో ఓటన్నా నాకు వేయండి అని అడగచ్చు. ఇక్కడ ఎంతమంది అయితే పోటీ చేశారో అంతమందికి ప్రాధాన్యత ఇచ్చుకుంటా వెళ్తేనే అది వ్యాలిడ్ అవుతుంది. అంత గత్తర మనం చేసుకోవాల్సినటువంటి పని లేదు. ఒక రాజశేఖర్కే ఒకటి వేసేసి మాట్లాడక మనం బ్యాలెట్ వేసి వచ్చేసామనుకోండి, ఇంక సమస్య ఉండదు. రెండో ఒకటి వస్తే ఇదంతా కూడా మళ్ళీ మీకు తెలుసు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలాగ ఉంటాయన్నది. ప్రాధాన్యత క్రమంలో ఎలిమినేట్ అయిపోయేటటువంటి ఓటు ఎలిమినేట్ అయిపోతుంటే ఆ ఓటు వేసినటువంటి మీరు ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ ఇచ్చినటువంటి సెకండ్ ఓటు ఫస్ట్ ఓటు కింద మారడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి అటువంటి పరిస్థితి ఏది కూడా కలగకుండా, అవసరం లేకుండా ఫస్ట్ కౌంట్లోనే మన రాజశేఖర్ నెగ్గాలి అనుకుంటే మిమ్మల్ని అందరినీ నేను ప్రత్యేకంగా అభ్యర్థించేది ఏంటంటే, ఒక్కోటికి కన్ఫర్మ్ అయ్యి ఒక్క గీత గీసి రాజశేఖర్కి ఎదురుగుంటా బ్యాలెట్లు కూడా ఈరోజు సాయంత్రం కోసం మీరు చేస్తేనే మనం ఫస్ట్ కౌంట్లో నెగ్గడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ కౌంట్లో నెగ్గితేనే నాకు విలువ పెరుగుతుంది. ఇవాళ రేపు 27వ తారీఖునే గ్రాడ్యుయేట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం తరఫున మరి నాకు శిష్యుడు రాజశేఖర్, అతనికి కూటమి పార్టీ ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు నా కోరిక మేరకే ఈ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయనకి ఓటేయమని అభ్యర్థించడం కోసం ప్రత్యేకంగా ఇవాళ మిమ్మల్ని అందరినీ కలవాలని ఇక్కడికి వచ్చాను. ఇది ఒక ఆపర్చునిటీ, మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారి చూడడం అన్నది చాలా సంతోషం. అయితే మీరు చాలా సార్లు ఓట్లు వేసుకుంటారు. ఇక్కడ 34 మంది పోటీ చేస్తున్నారు. ఈ 34 మంది యొక్క వ్యక్తుల యొక్క చరిత్ర మనం తీసుకుంటే ఇందులో ఏ ఒక్కరు కూడా సమాజం కోసం పనిచేసిన కానీ, సామాజిక అవసరాలు తీర్చడానికి ప్రయత్నాలు చేసిన వాళ్ళు కానీ ఏ ఒక్కరో లేడని మాత్రం చెప్పగలుగుతాను. అయితే మరి రాజశేఖర్కి ఎందుకు మీరు ఓటేయమంటున్నారు అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. రాజశేఖరు ఇవాళ మూడు ప్రధాన రాజకీయ పార్టీ కూటమి అభ్యర్థిగా వచ్చాడు కాబట్టి అతనికి అర్హత.